హలో ఫ్రెండ్స్, నమస్తే. అనంత్ అంబానీ వెడ్డింగ్లో సందడి చేసిన మహేష్ బాబు కూతురు సితారా ఘట్టమనేని. సితారా ఘట్టమనేని గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. మహేష్ బాబు కూతురుగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న విషయం తెలిసిందే. రీసెంట్గా ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ వెడ్డింగ్ గ్రాండ్గా జరిగిన విషయం తెలిసిందే. దానికి టాలీవుడ్ నుంచి కూడా సెలబ్రిటీలు హాజరయ్యారు. అందులో మహేష్ బాబు ఫ్యామిలీ ప్రత్యేక ఆకర్షణ నిలిచారు. నమ్రతా శిరోద్కర్ మరియు సితారా ఘట్టమనేని బాలీవుడ్ స్టార్స్ మరియు వివిధ సెలబ్రిటీలతో దిగి ఫొటోస్ని అయితే షేర్ చేశారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో అభిమానులు బాగా ఆకట్టుకుంటున్నాయి. సితారా కాబోయే హీరోయిన్, ఇటు టాలీవుడే కాక బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వబోతుందంటూ అభిమానులంతా కూడా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు కూతురు మరియు ఐశ్వర్య కూతురు ఇద్దరిని పోలుస్తూ కూడా అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇద్దరు టాలీవుడ్ హీరోయిన్స్ మనకు దొరికేశారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం అయితే సితారా ఘట్టమనేని తమ సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ని షేర్ చేసి అభిమానులతో పంచుకుంది. అవేంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.